హాయ్ ఫ్రెండ్స్ మై నేమ్ మిస్ నందిని ఐఎమ్ స్టడింగ్ ఎయిత్ క్లాస్ ఎట్ కేజీబీబీ టుడే టుడే ఫ్రమ్ టుడే గోయింగ్ టు టుడే టుడే టు ఫ్యూచర్ పర్ఫెక్ట్ సెంటెన్సెస్ ఓకే అప్పటికే నేను హైదరాబాద్ వెళ్తాను ఐ వి ఐ విల్ ఐ విల్ హ్యావ్ గాన్ టు హైదరాబాద్ అప్పటికే నేను హైదరాబాద్ వెళ్తానా విల్ హల్ ఐ హైదరాబాద్ అప్పటికే నేను హైదరాబాద్ వెళ్ళను ఐ వాంటూంటూ ఐంట్ ఐ వాంట్ హోట్ హైదరాబాద్ అప్పటికే నేను హైదరాబాద్ వెళ్ళనా వెళ్ళనాన్ హైదరాబాద్ ఓకే అప్పటికే మేము హైదరాబాద్ వెళ్తాము we will we will we will we will have gone well, will we will have we will have gone to Hyderabad अपड़ के मेम हैदराबाद will we have gone to Hyderabad अपड़ के मेम हैदराबाद वेल्लमो we want to, we want to have gone to Hyderabad अपड़ के मेम हैदराबाद वेल्लमा want we have gone కెమెరా చూసి చెప్పాలి ఓకేనా ఓకే రైట్ అప్పటికే ను హైదరాబాద్ వెళ్తావు యు విల్ హావ్ gone టు హైదరాబాద్ అప్పటికే ను హైదరాబాద్ వెళ్తావా బిడ్ యు హావ్ gone టు హైదరాబాద్ అప్పటికే ను హైదరాబాద్ వెళ్ళావు యు వాంట్ టు వోంట్ వోంట్ యు వోంట్ ఏ యు వోంట్ టు హావ్ gone టు హైదరాబాద్ అప్పటికే ను హైదరాబాద్ వెళ్ళావా అప్పటికే వారు హైదరాబాద్ వెళ్తారు అప్పటికే వాళ్ళు హైదరాబాదు వెళ్తారా అప్పటికే వాళ్ళు హైదరాబాదు వెళ్ళరా ఓంటు దే

అప్పటికే అది హైదరాబాద్ వెళ్తుంది హైదరాబాద్ అప్పటికే హైదరాబాద్ వెళ్ళదు అప్పటికే అది హైదరాబాద్ వెళ్ళదాట్ హైదరాబాద్ ఓకే అప్పటికే బాలిక హైదరాబాద్ వెళ్తుంది గర్ల్స్ గర్ల్ గర్ల్ విల్ హ్యావ్ వి హావ్ గాన్ టు హైదరాబాద్ బాలిక అప్పటికే హైదరాబాద్ వెళ్తుందా అప్పటికే బాలిక హైదరాబాదు వెళ్ళదు అప్పటికే బాలిక హైదరాబాద్ వెళ్ళదా ఓకే వెల్ సెడ్ క్లాప్స్ ఆల్ ఆఫ్ యూ బుల్ ఓకే రైట్ క్లాప్స్ ఓకే ఓకే